బిడ్లారా, దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకొని ధ్యానించుకుందాం. మరియు యెహోషువ, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయును గనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చి. ప్రభుకు స్తుతి మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. యెహోషువ రాస్తూ ఈ మాటలు ఇశ్రాయేలు ప్రజలకు తెలియపరుస్తున్నాడు. నిజమే, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయును అంటున్నాడు. రేపు యెహోవా మీ మధ్య అద్భుతమైన కార్యాలు చేయును గనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకోండి జనులకు ఆజ్ఞ ఇచ్చాను. ఎందుకు అంటే మనం ఇదే అధ్యాయంలో మనం చూస్తున్నప్పుడు 11వ వచనము రాస్తా ఉన్నాడు ఈ రీతిగా, జీవము గల దేవుడు మీ మధ్య ఉన్నాడనియు. ఎవరు? జీవము కలిగిన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు మీ మధ్య ఉన్నాడు. ఎందుకు ఉన్నాడు అంటే అద్భుతమైన కార్యము చేయబోతున్నాడంటే శత్రువులను వెళ్ళగొడుతున్నాడు. ఇక్కడ శత్రువులు ఉన్నారు వారి మధ్యలో. ఎవరు వాళ్ళు? కనానీయులు, హిత్తీయులను, హివ్వీయులను, ఫెరజీలను, గిర్గాషీలను, అమోరీయులను, యెబూసీయులను వెళ్ళగొట్టిననియు దీని వలన మీరు తెలుసుకుందురు. ప్రభుకు స్తుతి కలుగునుగాక. ఆమేన్. 7 జాతుల వారు ఇక్కడ శత్రువులు ఉన్నారు. వారిని వెలగొట్టడానికి దేవుడు మీ మధ్య ఉన్నాడు గనక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకోమని దేవుడు చెప్తా ఉన్నాడు. కాబట్టి నీకు అనేకమైన శత్రువులు ఉన్నారా? నిన్ను బాధించేవారు ఉన్నారా? నిన్ను గాయపరిచేవారు ఉన్నారా? ఏ విషయంలో చింతపడకు, భయపడకు, మౌనంగా ఉండి ప్రార్థించుము. దేవుడు చెప్పాడు, మిమ్మల్ని హింసించిన వారి కోసం ప్రార్థన చేయమన్నాడు. శపించదు కానీ వారిని దీవించమని ప్రార్థన చేయమన్నాడు. కాబట్టి దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, రేపు యెహోవా మీ మధ్య అద్భుతమైన కార్యాలు చేయబోతున్నాడని వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ సంగమా, దేవుని బిడ్డలారా, మరి మీ మధ్యలో కూడా దేవుడు అద్భుతమైన కార్యము చేయబోతున్నాడు. కాబట్టి మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోమని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుని కృప, దేవుని కాపుదల మన జీవితంలో చూస్తుండ వరకు 9 మాసాలు ముగించబడతా ఉన్నాయి. మనం 10వ మాసంలో ప్రవేశించబోతా ఉన్నాం. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాలు, ప్రమాదకర దినాలు. మరి దేవుడు ఈ 2025వ సంవత్సరము మన జీవితంలో దేవుడు చేసిన మేళ్ళు, దేవుడు చూపిన కృపకు ధన్యులము అని పరిశుద్ధమైన గ్రంథము తెలియపరుస్తూ ఉంది. కాబట్టి మనం ఒకసారి ఆలోచన చేసుకుందాం, మనం ఒకసారి తీర్మానం చేసుకుందాం, వాక్య ప్రకారంగా ముందుకు వెళ్దాం. దేవుడు చేసే అద్భుతమైన కార్యాన్ని మీరు పొందుకోవాలని దేవుని అడుగుతూ ఉన్నాను. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాలు. కాబట్టి దేవుడు రేపు మీ మధ్య అద్భుతమైన కార్యం చేస్తానని ఇశ్రాయేలు ప్రజలకు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి మనము ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకోవాలంటే పరిశుద్ధుడైన దేవుణ్ణి మనం ప్రతిదినము ఆ పరిశుద్ధతలో ఉండి ప్రార్థించడము, ఆరాధించడము, కీర్తించడము, మహిమపరచడము, వాక్యం చదవడము, వాక్యం వినడము, వాక్యాన్ని ధ్యానించినప్పుడు పరిశుద్ధత మనలో దినదినము అభివృద్ధి అవుతూ ఉంటుంది. కాబట్టి 9 మాసాలు కాపాడిన దేవుడు, 10వ మాసంలో ప్రవేశపెట్టిన దేవుడు మీ మధ్య అద్భుతమైన కార్యం దేవుడు చేయబోతున్నాడు. కాబట్టి మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోమని దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. మొదటిది ఏంటిది అద్భుతమైన కార్యం అంటే, మీ శత్రువులను దేవుడు వెళ్ళగొడుతూ ఉన్నాడు. అది మొదటిది. రెండవది ఇక్కడ మనం చూస్తే మనకు అర్థమవుతూ ఉంది. సంఖ్యాకాండము 11వ అధ్యాయంలో కొన్ని విషయాలు మనము నేర్చుకుందాం. ఇక్కడ కూడా 18వ వచనంలో చెప్తా ఉన్నాడు, నీవు జనులను చూచి ఇట్లనుము, మిమ్మును మీరే రేపటికి పరిశుద్ధపరచుకొనుడి, మీరు మాంసము తిందురు. చూసారా, ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలతో మోషే మాట్లాడుతున్నాడు. దేవుడు చెప్పాడు, రేపు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనుడి, మీరు మాంసం తిందురు. ఎందుకంటే వాళ్ళు ఏడుస్తున్నారు ఇశ్రాయేలు ప్రజలు, మాకు మాంసం ఓలు పెడతారు, ఎప్పుడు చూసినా ఈ మన్నానే ఉంది కదా, ఈ మన్నా తప్ప వేరే ఆహారం లేదా అని వాళ్ళు ఏం చేస్తారంటే ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. కానీ ఆ ఏడుపు, ఆ సనుగులో దేవుడు విన్నాడు. గుర్తుంచుకోండి. మరి నీవు కూడా సనుగుతున్నావా? నీవు కూడా చింతిస్తున్నావా? ఏడుస్తున్నావా? ఇంట్లో సరైన వసతి లేక, భోజన పదార్థాలు లేక, కిరాయి కట్టుకోలేని స్థితిలో, పిల్లలు చదివించలేని స్థితిలో ఉంటున్నావా? భార్యాభర్తలు సరైన సమాధానం లేక ఉంటున్నారా? కుటుంబాల్లో అనేకమైన సమస్యలు, బాధలు, అప్పులు, కష్టాలతో ఉంటున్నారా? ఈ మాటలు వినాలని ఒక దైవ సేవకుడిగా నేను కోరుతా ఉన్నాను. ఇక్కడ మాట్లాడుతున్నాడు ఏంటంటే, మీరు మాంసం తిందురు. కాబట్టి ఎన్ని రోజులు పెడతా అన్నాడు అంటే ఇక్కడ మనం చూస్తుంటే 19వ వచనం చూడు. ఒక దినం కాదు, 2 దినములు కాదు, 5 దినములు కాదు, 10 దినములు కాదు, 20 దినములు కాదు, ఒక నెల దినముల వరకు. చూసారా ఎంత అద్భుతమో చూడండి. అంటే అలాంటి గొప్ప దేవుని కలిగి ఉన్నాం. వారు చెప్తున్నాడు 6 లక్షల కళాభరములు ఉన్నారంట, ఇంచుమించు 30 లక్షల జనాభా. 30 లక్షల జనాభా ఉంటే ఒక్క దినం కాదురా బాబు, నెల రోజులు నేను పెడతానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మోషే చూస్తున్నాడు, అయ్యా నీవేమో కనబడతలేవు, నీవు వాగ్దానం చేస్తున్నావు, ఈ ప్రజలేమో మూర్ఖులు, తిరుగుబాటు చేసేవారు. అయ్యా మరి వీళ్ళందరి కొరకు గొర్రెలను, మేకలను, సముద్రంలో చేపలను అన్ని చంపాలనా అని, ఇవన్నీ చేయాలనా అని ఏం చేస్తున్నాడంటే మోషే మాట్లాడుతూ ఉన్నాడు చూడండి. అందుకు మోషే, నేను ఈ జనుల మధ్య ఉన్నాను, వారు 6 లక్షల పాదచారులు, వారు నెల దినములో తినుటకు వారికి మాంసం ఇచ్చేదనని చెప్పితివి. వారు తృప్తిగా తినున్నట్లు వారి నిమిత్తము గొర్రెలను పశువులను చంపాలన్నా, వారు తృప్తిగా తినున్నట్లు సముద్ర చేపలన్నీ వారి నిమిత్తము కూర్చోవాలన్నా అనెను. అంటే ఇక్కడ మోషేకి ఇక్కడ సందేహం కలిగింది, అనుమానం కలిగింది. ఎందుకంటే ఈ ప్రజలు ఎలాంటి వాళ్ళో మోషేకు తెలుసు. మరి నీవు కూడా నీ కుటుంబంలో ఉన్న ప్రజలను బట్టి, నీ కుటుంబంలో సమస్యలు బట్టి ఏం చేస్తున్నావు? అనుమానం కలిగి ఉంటున్నావా? అపనమ్మకం కలిగి ఉంటున్నావా? దేవుడు చెప్పిన వాగ్దానాన్ని మోషేలాగా నువ్వు మాట్లాడుతున్నావా? ఒకసారి ఆలోచన చేయమని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అలా మనం ఉండకూడదు. మోషే మాట్లాడినట్టుగా మాట్లాడకూడదు. ఇప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు చూడు. దేవుడు ఏం మాట్లాడుతున్నాడు? 23వ వచనం, అందుకు యెహోవా మోషేతో ఇట్లనెను, యెహోవా బాహుబలము తక్కువైనదా? నా మాట నీ యెడల నెరవేరును లేదో ఇప్పుడే చూచెదవు. ప్రభుకు స్తుతి.